आपकी संतान है हम, आपसे क्या प्रार्थना।
आपकी संतान है हम, आपसे क्या प्रार्थना।
मांगे बिना देते हमें तो फिर करे क्यों याचना।
ఓం శాంతి. మురళీ మాధుర్యం ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మురళీలో బాప్దాదా చెప్పినటువంటి కొన్ని మధుర మహావాక్యాలని ఎంపిక చేసుకుని ఇప్పుడు మనం వింటున్నాము. ఈరోజు బాబా చెప్పారు, మధురమైన పిల్లలారా, తండ్రి జ్ఞానసాగరులు, అలా అని వారికి సర్వము తెలుసు అని అనటం యథార్థ మహిమ కాదు. ఎందుకంటే తండ్రి మిమ్మలను పతితుల నుండి పావనంగా చేయడానికే వస్తారు. బాబా చెప్తున్నారు, ఆత్మలైన మనమంతా పరమాత్ముని పిల్లలమని కూడా ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. పరమాత్మ అత్యంత ఉన్నతులు, అందరికీ అత్యంత ప్రియమైన ప్రియుడు. తండ్రి అంటున్నారు, నాకు ఎవరి ఆంతర్యము తెలియదు, పతితులను పావనంగా చేయటమే నా కర్తవ్యం. ఈ భారతదేశ మహిమ చాలా గొప్పది. ఇంత సుఖవంతమైన, ధనవంతమైన, పవిత్రమైన ఖండం మరొకటి లేనే లేదు. దీనిని మరల సతోప్రధానంగా చేసేందుకే తండ్రి వచ్చారు. భక్తిలో శివబాబాను జ్ఞానపూర్ణుడు అని అంటారు, సర్వజ్ఞుడు అని అంటారు. కానీ ఈ మహిమ అర్ధసహితంగా లేదు. శివబాబా తండ్రి, సుప్రీం టీచర్ కూడా అయ్యారు. ప్రపంచం యొక్క చరిత్ర, భూగోళాల చక్రము ఎలా తిరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనకు అర్థం చేయిస్తున్నారు. వారు జ్ఞానసాగరులు, కానీ సర్వము తెలిసినవారు అని అనటం పొరపాటు. బాబా చెప్తున్నారు, నేను వచ్చి కేవలం పతితులను పావనంగా మాత్రం చేస్తాను, ఇరవై ఒక్క జన్మల రాజ్యభాగ్యాన్ని ఇస్తాను అని బాబా అంటున్నారు. సన్యాసులు, హఠయోగులు పరంధామాన్ని భగవంతుడు అని అనుకుని స్మృతి చేస్తారు.
పరంధామం భగవంతుడు కాదు, అందులో నివసించే నిరాకార శివుడే భగవంతుడు. వారు సర్వులకి ఆత్మిక తండ్రి. పరంధామం మనందరి యొక్క అత్యంత మధురమైన ఇల్లు, స్వీట్ హోమ్. అక్కడి నుండి మనందరం పాత్ర అభినయించేందుకు ఈ భూమిపైకి వస్తాము అని మీరందరికీ తెలుసు అని బాబా అంటున్నారు. తండ్రి చెప్తున్నారు, భలే గృహస్థ వ్యవహారంలో అనగా ఇంటిలోనే ఉండండి, కానీ బాబా చెప్పినట్లుగా నడుచుకోండి, శ్రీమతమును అనుసరించండి. ఆత్మలైన మీరందరూ ప్రియుడైన ఒక్క పరమాత్ముని యొక్క ప్రేయసులు. బాబా ఇప్పుడు హంసో సోహం అన్నదాన్ని అర్థం చేయిస్తున్నారు. దేవతలుగా అయ్యేందుకే మనము ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యాం. హంసో సోహం యథార్థమైన అర్థం ఇదే అని బాబా తెలియచేస్తున్నారు. బాబా అంటున్నారు, మీరు ఈశ్వరీయ విద్యార్థులు కనుక శివబాబా తండ్రే కాకుండా మీరు విద్యార్థులైనందున వారు టీచర్ కూడా అయ్యారు. అంతేకాకుండా పిల్లలైన మీకు సద్గతినిచ్చి స్వర్గానికి తీసుకువెళ్తున్నారు. కనుక తండ్రి, టీచరు, గురువు ముగ్గురు కూడా ఒక్క శివబాబాయే అయ్యారు. వారికి మీరు పిల్లలుగా అయ్యారు కనుక మీకెంత సంతోషముండాలి అని బాబా అంటున్నారు. పంచవికారాలతో కూడిన ఈ రావణుడు భారతదేశానికి చాలా గొప్ప శత్రువని పిల్లలైన మీకు తెలుసు. బాబా చెప్తున్నారు, తండ్రి జ్ఞానసాగరులు, ఆనందసాగరులు. జ్ఞానసాగరుల నుండి పిల్లలైన మీరు మేఘాలు, మేఘాలైన మీరు జ్ఞానాన్ని నింపుకుని వెళ్ళి అందరిపై జ్ఞానాన్ని వర్షిస్తారు. కాబట్టి మీరు జ్ఞానగంగలయ్యారు అని బాబా తెలియచేస్తున్నారు. బాబా చెప్తున్నారు, ఇప్పుడు మృత్యువు మీ ముందు నిలబడి ఉంది. అయ్యో అయ్యో అని ఆర్తనాదాలు చేసిన తర్వాత జయ జయ ధ్వనులు వినిపిస్తాయి అని బాబా అంటున్నారు. ఇప్పుడు సివిల్ వార్ అంటే గృహయుద్ధాల లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇంటింటిలో కూడా గొడవలు ఎక్కువగా అవుతున్నాయి అని బాబా అంటున్నారు. కల్పక్రితం దేవతలుగా అయిన వారు వారే మరలా వచ్చి తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు.
బాబా చెప్తున్నారు, తండ్రి చెప్పినట్లుగా శ్రీమతం అనుసరించి మంచి పురుషార్థం చేసిన వారు తప్పకుండా మంచి పదవి పొందుతారు. అంతేకాకుండా మేనర్స్ అనగా నడవడికలు కూడా బాగుండాలి, దైవీ గుణాలు ధారణ చెయ్యాలి. ఎందుకంటే ఈ మేనర్సు దైవీ గుణాలే ఇరవై ఒక్క జన్మల పాటు కొనసాగుతాయి అని బాబా చెప్తున్నారు. తండ్రి అంటున్నారు, ఇప్పుడు స్మృతి చేసే శ్రమ చేస్తే మీరు సత్యమైన బంగారంగా అవుతారు, సత్యఖండానికి యజమానులుగా అవుతారు. ఇప్పుడైతే ఈ భారతదేశానికి ఎంత దుర్దశ కలిగిందో బాబా వచ్చి తెలియచేస్తున్నారు. ఇది కూడా డ్రామాలో ఫిక్స్ అయి ఉంది అని బాబా అంటున్నారు. బాబా అంటున్నారు, పిల్లలు మీరు ఈ డ్రామాలో పాత్రధారులు అయినప్పటికీ ఈ డ్రామా గురించి మీకు తెలియదు. ఇప్పుడు బాబా వచ్చి ఈ జ్ఞానాన్ని మీకు తెలియచేస్తున్నారు. మీ గురి లక్ష్యం మీ ముందే నిల్చుని ఉంది. అంటే లక్ష్మీనారాయణల వలె మీరిప్పుడు తయారవ్వాలి అని బాబా అంటున్నారు. అప్పుడే మీరు స్వర్గవాసులుగా అవుతారు. ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేసే సేవ చేస్తున్నారు. తండ్రి అంటున్నారు, వీలైనంత ఎక్కువగా స్మృతి చేసే అభ్యాసాన్ని రోజురోజుకు పెంచుకుంటూ ముందుకు వెళ్ళండి. బాబా వరదానమిస్తున్నారు, నేను నిమిత్త ఆత్మను అనే స్మృతి ద్వారా మాయ యొక్క ద్వారాన్ని మూసివేసే డబల్ లైట్ భవ. బాబా అంటున్నారు, ఎవరైతే తమకు తాము మేమీ సేవకు నిమిత్తము అని భావించి నడుస్తారో వారికి డబల్ లైట్ స్థితి స్వతహాగానే అనుభవం అయిపోతుంది. నేను చేయటం లేదు, బాబా చేసి చేయించేవారు చేయిస్తున్నారు. నేను కేవలం నిమిత్తం మాత్రమే అనే సఫలత అనే స్మృతి ఉన్నప్పుడు సఫలత తప్పకుండా లభిస్తుంది. బాబా అంటున్నారు, నాది అనేది వచ్చింది అంటే మాయ ప్రవేశించే ద్వారం తెరుచుకుంది అని అర్థం. కాబట్టి నిమిత్తము అని భావిస్తే మాయ యొక్క ద్వారం మూసుకుపోయిందని అర్థం. బాబా అంటున్నారు, ఈ నిమిత్త భావన యొక్క స్మృతియే నెంబర్ వన్ తీసుకునేందుకు ఆధారంగా అవుతుంది.
స్లోగన్ బాబా చెప్తున్నారు, ప్రతి పనిని త్రికాలదర్శిగా, అనగా మూడు కాలాలు, గతము, ప్రస్తుతం, భవిష్యత్తును ఆలోచించి చేస్తే సహజంగా సఫలత లభిస్తూ ఉంటుంది అని బాబా చెప్తున్నారు. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి.
की संतान है हम, आपसे क्या प्रार्थना।